VS9 MEDIAకు స్వాగతం. జర్నలిస్ట్ డే సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన బూర్గంపాడు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చంద్రశేఖర్ సారథ్యంలో ప్రెస్ క్లబ్ సభ్యుల సహకారంతో వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రధానాకర్షణగా జబర్దస్త్ చిత్ర పరిశ్రమ కళాకారులు రైజింగ్ రాజు దొరబాబు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరై ఆహ్వానితులను, ఆహుతులను అలరించారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల సాంస్కృతిక నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జర్నలిస్టు డే సందర్భంగా వివిధ విభాగాలలో సేవలందించిన, ప్రతిభ కనబరిచిన సుమారు 15 మందికి ప్రత్యేక అవార్డులను, జ్ఞాపకాలను, సత్కారాన్ని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన రైజింగ్ రాజు దొరబాబులు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు జర్నలిస్టులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
దేనికైనా చెప్పు.
నాకు సమస్య ఉందిరా.
ఈ వయసులో సమస్యలు ఎక్కడ వస్తాయి? అసలు ఏంటి సమస్య?
ఆ సమస్య వచ్చిన కానీ ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని ఏ బుద్ధి ఎత్తలేదు.
ఏంటది బయట?
సమస్య ఏంటంటే నేను నల్లగా ఉంటాను రా.
అది ఎక్కడ ఉన్న వాళ్ళందరికైనా ఎత్తున ఎవరు
పెత్తనావిడైనా పెత్తనావిడదే. ఒరేయ్, నీ ఇష్టాచారం మాట్లాడుతున్నావు ఏంటి నా గురించి? ఏంట్రా?
ఏంటి నేను వస్తా? పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఉంది, రాత్రి ఫోన్లో మాట్లాడిన తెలుసా?
ఏంటి పవన్ కళ్యాణ్ గారితో ఫోన్లో మాట్లాడా? ఏమన్నారా?
రాంగ్ నెంబర్ పెట్టేమన్నారు.
అంతకంటే ఏమంటారు?
ఆ,
మీడియా.
గారు రిపోర్టర్ గారు, ఆయన నాకు ఎప్పటి నుంచో పరిచయం. రిపోర్టర్గా చంద్రశేఖర్ గారు, మరి రాజుగారు మాకు ఇక్కడ రిపోర్టర్లు అందరూ కలిపి ఓ ఫంక్షన్ పెట్టుకున్నాం. ఆ ఫంక్షన్కి మీరు రావాలంటే నాతో పాటు దొరబాబు నేను ఇద్దరం కలిపి చంద్రశేఖర్ గారు మాట ప్రకారం మేము ఇక్కడికి వచ్చాం. ప్రోగ్రాం అయితే బ్రహ్మాండంగా జరిగింది. అసలు జర్నలిస్టులు అందరూ కూడా రకరకాలుగా, అసలు నిజంగా జర్నలిస్టులు మనకి నిజాలు తెలియజేసే జర్నలిస్టుల ప్రోగ్రాం అంత ఘనంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. అలాగే చంద్రశేఖర్ గారు, రాజుగారు ఎక్కడ దాకా వచ్చారు, ఆ శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకోండి అన్నారు. నాకు శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా సొంతూరు రామచంద్రపురం, మా ఇంటి పక్కనే రామాలయం ఉండేది. మా ఇంట్లో కంటే ఎక్కువ రామాలయంలో పడుకుంటూ ఉండి నేను రాత్రులు చల్లగా ఉండేదని. అలాగే సీతారామ కళ్యాణం వచ్చేటప్పుడు 9 రోజులు కూడా నా చిన్నతనం నుంచి ఆ రాముడు గుడి దగ్గర ఆ డిబ్బీలు పట్టుకొని ఆ చిన్నతనంలో ఆ డిబ్బీలు దండుతూ ఆ రాముడిని దర్శించుకుంటూ ఉండి అంతమానం ఆ రాముడి సన్నిధానంలోనే పెరిగాను. కాబట్టి ఆ భద్రాచల రాముడు నాకు జబర్దస్త్లో ఈ అవకాశం ఇచ్చి ఈ రోజుని ప్రెస్ ముందు మాట్లాడే అవకాశాన్ని ఆ శ్రీరాముడే నాకు కల్పించాడు. మరి అందరూ బాగుండాలి. భద్రాచలం నేను దొరబాబు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. దొరబాబు అంటే నాకు చాలా ఇష్టం. దొరబాబు నేను ఎక్కడికి వెళ్ళినా కలిసిమెలిసి ఉంటాం. నా కొడుకులాగా నన్ను తండ్రిలాగా దగ్గరుండి చూసుకుంటాడు. ఈ వయసులో నాకు బయటికి ఈవెంట్లకు వచ్చేటప్పుడు నా కొడుకు కంటే ఎక్కువగా చూసుకునే నా దొరబాబు నేను ఆ భద్రాచలం రాముడి దగ్గరికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ రైజింగ్ రాజ్.
మరి ఈరోజు హాయ్ అండి, నేను మీ దొరబాబు జబర్దస్త్. ఈరోజు భద్రాచలం అయితే నేను మా రైజింగ్ రాజు గారు రావడం జరిగింది. ఇక్కడ జర్నలిస్ట్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. చుట్టుపక్కల భద్రాచలం జిల్లాలో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా సత్కరించుకుంటున్నారు. మా జర్నలిస్టు సోదరుల ఆహ్వానం మేరకు నేను రాజుగారు అయితే భద్రాచలం రావడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారిని కూడా దర్శించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది భద్రాచలం రావడం కానీ స్వామివారిని దర్శించుకోవడం కానీ. ఈరోజు మన జర్నలిస్ట్ డే సెలబ్రేషన్స్లో భాగంగా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. చాలామంది కళాకారుల్ని అలాగే క్రీడాకారుల్ని చాలామందిని సన్మానించుకున్నారు. మన జర్నలిస్టు సోదరులందరికీ కూడా ఈ విషయంలో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే చిన్నపిల్లలకి కానీ అందరికి కూడా చాలా నీట్గా చూసుకున్నారు. మాకు కూడా చాలా అకామిడేషన్ చాలా బాగా చూసుకున్నారు. ముఖ్యంగా జర్నలిస్టు సోదరులందరికీ కూడా స్పెషల్గా thank you very much.